తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. kodali naniకి పోలీస్ నోటీసులు, మరి మీరేమంటారు? విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి kodali nani ఒక విధంగా చెప్పాలి అంటే తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఎదురు చూస్తూ ఉంది ఏంటి అంటే kodali nani arrest గురించి. దీనికి ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలైన కారణాలు. ప్రధానంగా ఆయన తెలుగుదేశం పార్టీలోనే రాజకీయ అరంగేట్రం చేసి అదే తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి కానీ లేదా ఆ పార్టీ అధ్యక్షులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారి పైన చాలా అసభ్యకరమైన పదజాలం, అనుచితమైన వ్యాఖ్యలు ఇవన్నీ చేశారు. సరే, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, మాకు టైం రాకపోదా, వచ్చినప్పుడు మేము చూపిస్తామని చెప్పేసి. సో దానికి తగినట్టుగానే 2024 ఎన్నికల్లో ఘోర ఓటమిని మూటగట్టుకున్నారు ఈ వైసీపీ నాయకులు. సో ఏపీలో ఉన్న 175 నియోజకవర్గాలలో ఈ గుడివాడ నియోజకవర్గం సపరేటు. దానికి గల కారణం ఈయన మాట్లాడే తీరు, దానివల్లనే. సో ఇక కొడాలి నానిని ఖచ్చితంగా అధికారంలోకి రాగానే అరెస్ట్ చేయాలి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో పెద్ద డిమాండ్ అయితే ఉంది. సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం దాటిపోయినా కానీ వాళ్ళ ఆశ అలాగే మిగిలిపోయింది. సరే, ఆయన అనారోగ్య కారణాలు, హార్ట్ ఆపరేషన్లు అవి ఇవి, సరే కొంచెం నిదానంగా చూద్దాం అనుకున్నారేమో తెలియదు. కానీ తాజాగా అయితే ఆయనకి విశాఖపట్నం 3 టౌన్ పోలీసులు నోటీసులు ఇచ్చారు నిన్న. ఎందుకు ఏమిటి అని అంటే, చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలకు గాను అంజనా ప్రియ అనే యువతి 2024లోనే ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదు మేరకు నిన్న ఇచ్చారు. అఫ్కోర్స్ 2024లో ఆవిడ మరి ఫిర్యాదు చేసి కేసు పెడితే ఇప్పుడు ఎందుకు నోటీసులు ఇచ్చారు అనేది మాత్రం అది $1 మిలియన్ ప్రశ్న. సో ఆ నోటీసులు ఇవ్వడం, అది కూడా 41 CrPC నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు ఏం జరగబోతుంది? ఎందుకంటే ఇప్పటివరకు సరే అనారోగ్య కారణాలు అవి ఇవి అని చెప్పి సాగారని అనుకోవాలా? ఇక kodali nani గారికి ఖచ్చితంగా రంభా ఊర్వశుల దగ్గరికి పంపించే సమయం దగ్గర పడుతుందా? రంభా ఊర్వశులు అని చెప్పేసి ఎందుకన్నామంటే, ఇదే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సమయంలో ఈయన కావచ్చు, కొంతమంది వైసీపీ నాయకులు కావచ్చు మాట్లాడింది ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు దోమలు కొడుతున్నాయి అంటే, దోమలు కొట్టగా నీకు రంభా ఊర్వశులు వచ్చి కొడతాయా అని చెప్పేసి అన్నారు కదా. సో అదే తరహాలో ఇప్పుడు ఆ రంభా ఊర్వశుల దగ్గరికి కొడాలి నానిని ఏమైనా పంపించబోతున్నారా? ఎందుకంటే మనం ప్రజలకు ఏం చేశాము ఏంటి అనే దానికంటే కూడా వీళ్ళు తిట్టడానికో లేకపోతే బూతులు మాట్లాడటానికో ప్రజలు గెలిపించినట్లుగా వాళ్ళ యొక్క భాషా పరిజ్ఞానం ఉంది. సో ఒకసారి శాంపిల్గా ఒక వీడియో వినిపిస్తాను మీకు, ఆయన ఏం మాట్లాడారు వినండి.
రోజు కొడాలి నానిని గుడివాడలో ఓడిస్తా, జోగి రమేష్ పెడల్లో ఓడిస్తా, పేరు నానిని బందర్లో ఓడిస్తా, వంశీని గన్నవరంలో ఓడిస్తా. మా బొచ్చు పేకాలు నువ్వు వచ్చి
ఇట్లాంటివి చాలా ఉన్నాయండి. ఇక్కడ ఈయన మాట్లాడింది ఏముంది? ఎవరిని ఓడిస్తావు? గుడివాడలో కొడాలి నాని ఓడిస్తావా, గన్నవరంలో వంశీని ఓడిస్తావా, పెడనలో జోగి రమేష్ని ఓడిస్తావా అని చెప్పేసి అన్నారు. అలా అనేక పేర్లు, పేరు నాని ఓడిస్తావా అని మొత్తాన్ని కట్టగట్టి పక్కన పెట్టేశారు ప్రజలందరూ కూడా. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి 16 నియోజకవర్గాల్లో 16కు 16లోనూ వైసీపీ ఓటమి పాలైంది. సో ఇప్పుడు ఈయన ఎత్తిన పేర్లన్నీ ఓడిపోయింది. ఇంకా ఘాటుగా మాట్లాడవలసి వస్తే ఇదే వల్లభనేని వంశీ ఏం పీకుతావు అని చెప్పేసి చాలా గట్టిగానే మాట్లాడారు. ఏది వల్లభనేని ఎవరిని టచ్ చేస్తావో చెయ్యి, వంశీని టచ్ చేస్తావా లేకపోతే జోగి రమేష్ని టచ్ చేస్తావా, పేరు నన్ను టచ్ చేస్తావా, నన్ను టచ్ చేస్తావా అన్నారు. మరి పాపం వల్లభనేని వంశీని తీసుకెళ్ళి లోపలేస్తే కొడాలని ఏం మాట్లాడాలి, టచ్ చేస్తావా అని చేశారు, గట్టిగానే చేశారు. చేసినప్పుడు మరి కొడాలని ఎక్కడున్నాడు ఏం మాట్లాడాల, అరెస్ట్ని ఎట్ట చూస్తున్నావు అంటే అరెస్ట్గానే చూస్తున్నాం అన్నారు. సో ఆ ప్రకారంగా అందితే జుట్టు లేకపోతే కాళ్ళు అనే తరహాలో అప్పుడేమో అధికారంలో ఉండగా మనకు అద్దు అదుపు లేకుండా మాట్లాడారు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత మా ఉద్యోగాలు పోయినాయి, మమ్మల్ని ఏం చేయమంటావు అని చెప్పేసి నేను సాక్షాత్తు ఒక రిపోర్టర్తో మాట్లాడిన మాటలు కూడా తీవ్రమైన ట్రోల్స్కి గురయ్యారు ఇదే కొడాలి నాని. సో ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు రెచ్చిపోవడానికి, అధికారం కోల్పోయినప్పుడు సైలెంట్గా ఉండడానికి గల కారణం ఏంటి? వీళ్ళ వ్యవహార శైలే. సో అంటే వీళ్ళ వెనకాల చాలా ఉన్నాయి లూప్ హోల్స్, ఏవి బయటకు పెట్టినా సరే బుక్ అయిపోతారు అని చెప్పి. సరే, ఇప్పుడు ఏది ఏం జరిగినా కొంత రికవర్ అయిన తర్వాత మరి కూటమి ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలనుకుందేమో తెలియదు, కానీ పోలీసులు అయితే నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు ఏం జరగబోతుంది అని అంటే అదేమిటి అంటే సామాజిక వర్గాలు, ఈ సామాజిక వర్గాలు సొంత సామాజిక వర్గంలో ఇలా చేస్తారు అలా చేస్తారు. ఇప్పుడు వల్లభనేని వంశీని అందగాడు అందగాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. మరి ఇప్పుడు ఆ అందం కాస్త ఏమైంది? తీరా కట్ చేస్తే ఆయన జైలు వేసిన తర్వాత ఆయన అసలు పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఉంది అనేది కనబడతానే ఉంది. సో దీనిపైన కూడా అనేక రకాలైన మీమ్స్, ట్రోల్స్ వస్తానే ఉన్నాయి. సో ఈ ప్రకారంగా ఇక్కడ ఇప్పుడు కొడాలి నాని వంతు వచ్చిందా? మరి ఆ వంతులో భాగంగా ఏం జరగబోతుంది? ఇప్పుడు ఇది నోటీసులతోనే సరిపెడతారా? ముందుగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇప్పుడు నోటీసులు ఇవ్వడం పైన మీరు ఏమైనా అర్థం చేసుకుంటున్నారు? కొడాలి నానిని ఖచ్చితంగా అరెస్ట్ చేయబోతున్నారు అనే సంకేతాలు వెళుతున్నాయా లేదా అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అయితే ఇది ఈ కేసుతోనే మొదలవుతుందా? ఇప్పుడు సాధారణంగా చూసినట్లయితే ఎవరైనా అరెస్ట్ కాబడినప్పుడు అనుచిత వ్యాఖ్యలు చేశారు అనో లేదా ఇంకోటో అనో కేసు ఫైల్ అవుతుంది. దాని తర్వాత అనేక రకాలైన కేసులు నమోదవుతాయి. వీళ్ళు చేసిన అక్రమాలు, అవినీతికి సంబంధించిన ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కేసులు నమోదవుతూ ఉంటాయి. సో దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఎవరిది అంటే వల్లభనేని వంశీదే. ఏదైతే సత్యవర్ధన్ అనే యువకుడిని కిడ్నాప్ చేశాడనే కేసు, ఇక దాని తర్వాత పరిణామాలు తెలియదేం కాదు, అవినీతులు, అక్రమాలు, తవ్వకాలు ఇవన్నీ. మరి ఈ కొడాలి నాని పైన ఏదైతే క్యాసినో నిర్వహించారో ఆ కేసులో నిర్వహించిన దానిపైన కూడా ఖచ్చితంగా కేసు నమోదయ్యే అవకాశాలు లేకపోలేదు అని చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఈ క్రమంలో చూసినట్లయితే ఒక్కసారి కనుక కొడాలి నాని అరెస్ట్ అయితే ఇక ఆయన ఎప్పుడు బయటకు వస్తారా అనేది మాత్రం ఎవరికీ తెలియదు. ఎందుకంటే అన్ని కేసులు ఉంటున్నాయి వీళ్ళపైన. Not only Kodali Nani, మనం వైసీపీ నాయకులు ఎవరైతే తీసుకున్నా వాళ్ళ హయాంలో వాళ్ళు చేసిన పనులు, అరాచకాలు, ఆ దాడులు, ఆ యొక్క విధ్వంసాలు వీటన్నిటి కనుక పరిగణనలు తీసుకున్నట్లయితే ఇప్పుడప్పుడే బయటకు వచ్చే పరిస్థితులు ఏం కనిపించట్లా. మరి kodali nani 4 సార్లు వరుసగా ఎమ్మెల్యే గెలుపొందారు ఆయన. మరి అటువంటి kodali nani మరి పార్టీలకు అతీతంగా, గాలికి అతీతంగా గెలిచే వ్యక్తి కూడా మొన్న అంత ఘోర ఓటమిని ఎందుకు మూట కట్టుకున్నారు? దానికి ఏమైనా సరే ఆలోచించారా? కొన్ని వైసీపీ ఆలోచించిందా? సరే, వైసీపీ ఆలోచించినా ఆలోచించకపోయినా kodali nani అయినా సరే పరిశీలించుకోవాలి. ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలో గెలుపొందినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అలాగే 2014లో వైసీపీలో ఆయన గెలిచినప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. మొట్టమొదటిసారి 2024లో ఆయన గెలవటం, ఆయన పార్టీ గెలవటం, అంటే ఆయన ఏ పార్టీకి అయితే రిప్రజెంట్ చేస్తున్నారో ఆ పార్టీ కూడా అధికారంలోకి రావడం జరిగింది. సో అది ఒక్కసారి మాత్రమే జరిగింది. అది జరిగిన తర్వాత ఓటమిని మూటగట్టుకున్నారు. ఆ ఓటమికి ఈయన కారణమా, పార్టీ నిర్ణయాల కారణమా, రెండు కారణమా? మరి ఈ విధంగా వీళ్ళు కారణమైనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓటమెరగని నాయకుడు, ఏంటి సింహం సింగులు అది ఇది why not 175 అన్నారు. Why not 175 కాదు కదా, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. సో ఇక్కడ kodali nani ఎవరిని నిందిస్తాడు? ఆయన ఆయన నిందించుకుంటాడా? లేదు అప్పుడు తప్పు చేశాము, మనం అనవసరంగా నోటితోలతో మాట్లాడాము అని ఏమైనా సరే రియలైజేషన్ అవుతారా అవరా ఏంటి? ఇలా అనేక రకాలైన ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే ఈ kodali nani ఎపిసోడ్కి సంబంధించిన దాంట్లో ఆయన సైలెంట్ అయిపోవటం ఓడిపోయిన తర్వాత, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, ఆయనకి అత్యంత సన్నిహితంగా ఉండే అనుచరులు, ప్రధాన అనుచరులు సైతం ఈయనను మాట్లాడటం వల్లనే, ఈ విధంగా జరగడం వల్లనే పార్టీ ఇంత ఘోరంగా ఓడిపోయిందని చెప్పేసి అని ఆ పార్టీని వీడి బయటకు వెళ్ళిపోయారు. అంటే ఈ kodali nani గారికి అనుచర వర్గం కూడా గుడివాడలో కరువైపోయిందని అనుకోవాలా? మరో ప్రక్కన చూస్తే మరో మాజీ మంత్రి పేర్ని నాని, ఆయన ఇంకేముంది 3 నెలల సింహం వచ్చేస్తుంది, గుడివాడలో అడుగు పెట్టబోతుందని ఆయన రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నాడు. బాబో నాకెందుకు వచ్చింది ఈ తలనొప్పి అంతా, నేనేదో సైలెంట్గా ఉందామంటే మీరు నన్ను ఇరికిస్తారేంటి అనే తరహాలో ఏమైనా kodali nani ఫీల్ అవుతున్నాడా? సో ఇప్పుడు ఈ రకమైన రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం, దీన్ని తగినట్టుగా ఇప్పుడు ఆ పోలీసులు నోటీసులు రావడం, మరి ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది మాత్రం తెలుగుదేశం పార్టీ శ్రేణులు చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అంతెందుకు, ఆ ఓటమి చెందిన కౌంటింగ్ రోజునే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కార్యకర్తలందరూ కూడా kodali nani ఇంటిపైకి వెళ్ళారు, గుర్తుందా మీకు? సో రా బయటికి రా, అప్పుడు వాగేసావు కదా అది ఇది అని చెప్పేసి వీళ్ళందరూ గట్టిగా వెళ్ళి నానా యాగి చేశారు. సో అంత కడుపు మంటతో ఉన్నారు టీడీపీ శ్రేణులు. సో వీళ్ళందరికీ కొంచెం బూస్టప్ ఇచ్చేలాగా ఈ పోలీస్ నోటీసులు ఉండబోతున్నాయా, ఏం జరగబోతుంది అనేది తెలియాలి అంటే మరి ఆ నోటీసులకి ఈయన సమాధానం ఏం చెప్తారు? లేదా విశాఖపట్నం 3 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆయన మరి విచారణకి హాజరు కావాలి. ఆ విచారణలో ఏం చెప్పబోతాడు, ఏంటి, ఏం తెలియబోతుంది, లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన అరెస్ట్ చేయబోతున్నారా, ఇదంతా కూడా మరి ఆలోచించాలి. సో ఎనీహౌ ఇప్పుడు kodali nani గారి పరిస్థితి అయితే మాత్రం ఇక స్టార్ట్ అయినట్టేనా, ఏంటి, ఏం జరగబోతుంది అనేది తెలియాలి అంటే రేపు వైజాగ్ వెళ్ళినప్పుడు ఏం జరగబోతుంది అనేది ఎదురు చూడాలి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.